నమస్తే అండి, నేను rajak. వర్మ గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, ఆయన దాంట్లో ఒక సంచలన విషయాన్ని చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి గురించి. ఆయన రాజకీయ చరిత్రలో ఇప్పటి వరకు ఎప్పుడూ కూడానట పిఠాపురంలో జరిగినటువంటి పోలింగ్ సరళి కావచ్చు, అదేవిధంగా అక్కడ ఎలక్షన్స్కి ముందు జరిగినటువంటి వ్యవహారం కావచ్చు, క్యాంపెయిన్లో జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, అదేవిధంగా ఒక నియోజకవర్గంలో ఒక్క మందు బాటిల్ కూడా పంచకుండా ఎలక్షనీరింగ్ చేసినటువంటి విధానానికి సంబంధించి వర్మ గారు మాట్లాడడంతో అందరూ కూడా షాక్ అవుతున్నటువంటి పరిస్థితి. మరి అంతే కదా, ఆ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా పంచినట్టు పాపాన్ని బోలా. పైపెచ్చు వర్మ గారు చెప్తున్న మాట ఏంటంటే, ఎక్కడి నుంచో వస్తారంట, జర్మనీ నుంచి ఒక ఎన్ఆర్ఐ వస్తాడట, ఏదో ఒక గ్రామం వెళ్ళిపోతాడట, అక్కడ జనసేన పార్టీ తరఫున ఇచ్చేస్తున్నామని చెప్పి చేసేస్తాడట. ఆస్ట్రేలియా నుంచి ఒక అతను వస్తాడట, వాలంటీర్లుగా వచ్చేస్తాడట, ఏదో ఒక గ్రామం దగ్గరికి వెళ్ళిపోతాడట, చేసేస్తాడట. అదేవిధంగా అమెరికా నుంచో, రష్యా నుంచో, ఇంగ్లాండ్ నుంచో ఏదో ఒక దేశం నుంచో ఒక ఎన్ఆర్ఐ వచ్చేస్తాడు, ఆ నియోజకవర్గంలో ఏదో గ్రామంకి వెళ్తాడు, ఏదో ఒక ప్లేస్కి వెళ్తాడు, ఆ నియో ఆ ప్లేస్లో మొత్తంకి ఆ జనసేన పార్టీ కార్యకర్తలను సమాయత్తం చేసేసి అక్కడ పనులు చేసేస్తాడు. అంటే భోజనాలు పెట్టే దగ్గర నుంచి మొదలు పెడితే అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు. అయితే ఏంటంటే ఆ నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా పంచలేదట, ఒక ఒక మందు బాటిల్ కూడా ఇవ్వలేదని చెప్పేసి ఆయన చెప్తున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే మందు బాటిల్ నిజంగా అలా జరిగిందా అంటే ఆశ్చర్యపోయారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి వర్మ గారు అడిగారట, ఏమండి మరి డబ్బులు పంచాలి, మందు పంచాలంటే పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట చెప్పారట, నేను ఆ రెండు చేయనండి, మందు అయితే మందు అలాంటి వాటికి అసలు నేను ఏమాత్రం కూడా చెప్ చేయను, అవసరం లేదు, మనం పంచాల్సిన పని లేదని చెప్పేసి చెప్పడంతో వర్మ గారు ఆశ్చర్యపోయారట. సో వర్మ గారు ఆశ్చర్యపోయి ఏం మాట్లాడాలో అర్థం కాలేదంట, ఎలా జరిగిద్దని చెప్పేసి అనుకున్నారట. కానీ కట్ చేస్తే అక్కడ జరిగినటువంటి పోలింగ్ కావచ్చు, అదేవిధంగా ఆ నియోజకవర్గంలో వచ్చినటువంటి మార్పు కావచ్చు, ఆయన ఆశ్చర్యపోయారట. సో పవన్ కళ్యాణ్ గారండి నిజంగా మార్పు తీసుకొచ్చారు. ఈ రోజున పిఠాపురంలో ఒక మార్పు స్టార్ట్ అయింది, ఆ మార్పు కొంతమందితోనే సాధ్యమైద్ది, అది పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించారు అని చెప్పేసి వర్మ గారు చెప్తూ ఉండడంతో యాంకర్ వచ్చేసి షాక్ అయినటువంటి పరిస్థితి. నిజంగా ఇలా కూడా జరిగిద్దా, ఒక మందు బాటిల్ పంచుకుంటే, డబ్బులు పంచుకుంటే ఎలక్షనీరింగ్ చేయొచ్చా, ఎవరెవరో ఎక్కడి నుంచో వాళ్ళంతటా వాళ్ళే వాలంటీర్లుగా బయటకు వచ్చి వాళ్ళ సొంత డబ్బుతో ఆ నియోజ ఆ గ్రామాల్లో భోజనాలు పెట్టడం కానీ, ఒక సమావేశాలు ఏర్పాటు చేయడం కానీ, ఒక క్యాంపెయిన్ నిర్వహించడం కానీ, పవన్ కళ్యాణ్ గారితో కూడా వాళ్ళకి సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు కలిసిన వాళ్ళు కాదు, జస్ట్ ఏంటంటే ఆయన మీద అభిమానంతో, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి గౌరవంతో, అభిమానంతో వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తున్నటువంటి విధానాన్ని వర్మ గారు చూసిన తర్వాత షాక్ అయ్యారట. ఒకసారి వర్మ గారికి తెలిసినటువంటి ఒక ఎన్ఆర్ఐ వచ్చి, మరి ఇక్కడ ఈ నియో ఈ గ్రామాల్లో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఏమైనా డబ్బు పెట్టమంటారా ఏంటి, ఏం చేయమంటారని చెప్పేసి అడిగితే వర్మ గారంట నాగబాబు గారి దగ్గరికి పంపించారట. నాగబాబు గారు మీకు ఇష్టమైన ఒక గ్రామానికి వెళ్ళిపోండి, అక్కడ మీకు పని చేయండి, జనసేన పార్టీ తరఫున క్యాంపెయిన్ చేయండి చాలు, మాకైతే డబ్బులు వద్దని చెప్పేసి చెప్పారట. అసలు నిజంగా వర్మ గారు చెప్తుంటే ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి అనమాట. ఆయన స్పష్టంగా చెప్పినటువంటి విషయం ఏంటంటే లిక్కర్ విషయం అనమాట. పవన్ కళ్యాణ్ గారు ముందుగా కోరుకుంటున్న ముందు నుంచి కోరుకుంటున్న విషయం అదే, మనం ఎక్కడా కూడా డబ్బు పంచకూడదు, లిక్కర్ పంచకూడదు, ప్రజలకి పనికి మాలిన మందు పోసి వాళ్ళ ఓట్లను దండుకునే ప్రయత్నం మనం చేయకూడదు అనేది పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం. అది స్పష్టంగా చేసి చూపించేశారని చెప్పేసి వర్మ గారు చెప్తూ ఆశ్చర్యానికి గురయ్యారు. ఇలా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం తీసుకోవడం కారణంగా భవిష్యత్తులో ప్రతి నియోజకవర్గంలో కూడా మార్పులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు అలాంటి మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి చెప్పడంతో నిజంగా ఈ రోజున ఆ వీడియోలన్నీ కూడా ట్విట్టర్లో, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో సర్క్యులేట్ అవుతున్నాయి. సో వాటికి వ్యూవర్షిప్ కూడా అత్యద్భుతంగా ఉంది. కింద కామెంట్లు చూస్తుంటే నిజంగా మార్పు పవన్ కళ్యాణ్ గారితోనే సాధ్యం అన్నట్లుగా ఈ ఈయన చెప్పిన తర్వాత అదేవిధంగా కింద కామెంట్లు చూస్తే అర్థమవుతున్నటువంటి విషయం. వర్మ గారు ఒక ఛాలెంజ్ కూడా చేస్తున్నారు. ఆ ఛాలెంజ్ ఏంటంటే, నేను మేము కనుక జనసేన పార్టీ తరఫున ఒక మందు బాటిల్ పంచినా సరే మీరు మీ ఎవరైతే జర్నలిస్టులు ఉంటారో కెమెరాలు పట్టుకొని మా ఊరు మా పిఠాపురం రండి, ఎవరైనా ఒక్కళ్ళైనా జనసేన పార్టీకి సంబంధించి మందు బాటిల్ పంచారంటే కనుక నిరూపిస్తే కనుక మేము ఏదైనా చేయడానికి సిద్ధం అన్నట్లుగా ఆయన చెప్తున్న మాటలు చూస్తే నిజంగా ఆశ్చర్యానికి గురి చేయక మానదనమాట. సో ఆ విధంగా పిఠాపురంలో కంప్లీట్గా ఎలక్షన్ చేయడం అయితే జరిగింది. చెప్తున్నాను కదా, పవన్ కళ్యాణ్ జేబు నుంచి ఒక రూపాయి కూడా తీయలేదు. అదేవిధంగా ఒక మందు బాటిల్ కూడా పంచకుండా ఎలక్షనీరింగ్ చేస్తామని చెప్పేసి కాలు రగరేస్తూ చెప్తున్నటువంటి మాట వర్మ గారు. ఇంకొక విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారు విపరీతమైన అభిమానిగా మారిపోయారట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలి కావచ్చు, ఆయన రెస్పెక్ట్ ఇచ్చేటటువంటి గౌరవం కావచ్చు, ప్రజల్లో ఉన్నటువంటి ఆయనకి అభిమానం కావచ్చు, వాటన్నిటికీ నేను చాలా షార్ట్ టర్మ్లోనే అభిమాని అయిపోయానని చెప్పేసి వర్మ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకో మాట కూడా చెప్పారు, నాకు ఇప్పటి వరకు బయటికి వెళ్తే కనుక పిఠాపురం ఎమ్మెల్యే, అందరు ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలో ఒక ఎమ్మెల్యేగా మాత్రమే చూసేవాళ్ళు. కానీ ఎప్పుడైతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి తరఫున నేను పనిచేశానో ఈ రోజున నాకు అనేక రాష్ట్రాల నుంచి, అనేక దేశాల నుంచి జనసేన పార్టీ కార్యకర్తలు నాకు తెలియని వాళ్ళు కూడా ఫోన్లు చేసి నా నన్ను గౌరవ నన్ను పలకరిస్తున్న గౌరవిస్తున్నటువంటి విధానం చూస్తుంటే నిజంగా ఒక ఆశ్చర్యానికి అయితే గురి చేస్తుంది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో నేను ఎప్పుడు కూడా చూడలేదని చెప్పేసి వర్మ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా గొప్పగా మాట్లాడారు వర్మ గారు. అదే అంటారు, ఒక ఆరు నెలలు వాళ్ళు సహవాసం చేస్తే కనుక వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు. సో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తితో సహవాసం చేస్తే కనుక పరిస్థితి ఎలా ఉంటుంది, ఆయన ఎలా అభిమానిస్తారు, ఎలా ప్రేమిస్తారు. చివరాఖరికి పిఠాపురంలో రేపొద్దున జనసేన పార్టీ తరఫున ఈయన పిఠాపురం నుంచి జనసేన పార్టీలోకి వచ్చేసిన ఆశ్చర్యపోవాల్సిన పని లేదనే రేంజ్లో మాట్లాడడం అయితే జరుగుతుంది. సరే, ఇంతకుముందు వీడియోలో నేను వర్మ గారి గురించి చాలా పాజిటివ్గా మాట్లాడాను, ఆయన రియాక్ట్ అయినటువంటి తీరుపై. దాంతో కొంతమంది అంటున్నారు రేపు నెక్స్ట్ ఎలక్షన్స్లో జనసేన పార్టీ ఇండివిజువల్గా పోటీ చేయొచ్చు, సో అలాంటి టైంలో ఆయన వర్మ గారు తిట్టొచ్చు, కాబట్టి ఇప్పుడు ఆయన అంత పొగడాల్సిన పని లేదు, ఆయన గురించి అంత గొప్పగా చెప్పాల్సిన పని లేదని చెప్పని చెప్పడం జరుగుతుంది. సో నేను చెప్పేది ఒకటే, గుర్తుపెట్టుకోండి, మనకి కష్టకాలంలో లేకపోతే ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరైనా మనకు సహాయం చేశారనుకోండి, వాళ్ళకి వాళ్ళని జీవితాంతం మనం గుర్తుపెట్టుకోవాలి. సో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పూర్తి స్థాయిలో పదిహేను ఆ నెల రోజుల పాటు ప్రచారం చేస్తారంటే చేయలేదు. ఆయన అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉంటే పిఠాపురంలో వర్మ గారు కొన్ని ప్రాంతాలను ఎంచుకొని ఆ ప్రాంతాలన్నీ తిరిగారు. అదేవిధంగా సభలు సమావేశాలు ఏర్పాటు చేశారు. టీడీపీ పార్టీ కార్యకర్తలందరినీ కూడా మోటివేట్ చేయగలిగారు. సో ఆయన ఎంతో కొంత సహాయం చేశారు. సో దాన్ని మర్చిపోదు ఎవరైనా సరే. ఇది ముసుగు వీరులు పెడుతున్నారా లేకపోతే ఇతర పార్టీలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు రెచ్చగొట్టడానికి పెడుతున్నారా నాకైతే తెలియదు, కానీ కొంతమంది అయితే పెట్టడం అయితే జరుగుతుంది, నేను చెప్తున్నాను. సో ఆ రోజు ఏం జరగబోతుందో ఆ రోజు రియాక్ట్ అవ్వచ్చు, బట్ అప్పుడేదో జరగబోతుందని చెప్పేసి ఇప్పుడు రియాక్ట్ అవ్వడం కరెక్ట్ కాదు. సరే, ఒక రెండు వారాల తర్వాత పిఠాపురం నుంచి వర్మ గారు ఎగనెస్ట్గా మాట్లాడారు అనుకుందాం. సో దాని తర్వాత దాని పర్యవసానాలను బట్టి ఆయన రాజకీయ విధానాలను బట్టి మనం స్పందించవచ్చు, ఆయనకి కౌంటర్ ఇవ్వచ్చు. బట్ ఏంటంటే ఈ రోజున ఆయనకి అంత గొప్పగా చెప్పుకోవాల్సినంత అవసరం అయితే లేదు. మాకు జర్మనీ నుంచి, ఆస్ట్రేలియా నుంచి, ఇంగ్లాండ్ నుంచి, యూకే నుంచి, యూఎస్ నుంచి ఫోన్లు చేస్తున్నారండి, మీరు పవన్ కళ్యాణ్తో ఉండడం చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి చెప్తున్నారండి ఆ నియోజకవర్గం అంటే ఆయన చెప్పుకుంటున్నారు కదా పవన్ కళ్యాణ్ గారి వల్ల ఆయనకి ఎంత ఉపయోగం కలిగింది, ఎంత ప్రేమాభిమానులు పొందగలుగుతున్నారు అని చెప్పారు కదా. సో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే, ఇక్కడి నుంచి మనం ఏది తీసుకెళ్లేది ఏమీ లేదనమాట. రాజకీయాల్లో విషయం ఏంటంటే ప్రతిదీ కూడా సున్నితంగా పరిశీలించవచ్చు, తప్పులేదు, కానీ అడ్డగోలుగా పరిశీలించకూడదు పరిశీలించకూడదు అనేది నా అభిమతం. వర్మ గారు రేపొద్దున అగెనెస్ట్ అయినప్పుడు అప్పుడు మాట్లాడుకోవచ్చు. బట్ ఏంటంటే ఆయన టీవీ ఛానల్స్కి వచ్చి పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం, ఉన్నత విలువలు, ఆయన యొక్క సిద్ధాంతాలు, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి తీరు, అదేవిధంగా ఆ కార్యకర్తల యొక్క వ్యవహార శైలి, దాంతో ఉన్నటువంటి ర్యాప్, వీటన్నిటికి సంబంధించి ఆయన మాట్లాడుతున్నప్పుడు అవి ప్రజల్లోకి వెళ్తున్నాయి, వెళ్ళనీయండి. ఎందుకంటే మంచి పవన్ కళ్యాణ్ గారు ఎంత మంచి వ్యక్తో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ విషయాల్లో ఆయన చెప్తున్నారు. కొత్తగా టీడీపీ పార్టీ ప్రతి కార్యకర్తకు కూడా అది రీచ్ అవుతుంది. సో ప్రతి దాని మీద కోడిగుడ్డు మీద కొంతమంది ఏకలు పీకే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాంటి ఏకలు పీకే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయండి, చేయకండి. దానివల్ల పెద్ద ఉపయోగం అయితే ఉండదనేది నా యొక్క అభిప్రాయం పర్సనల్గా. సో ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ప్రతిసారి ఇలా ఉంటుందంటే ఉండకపోవచ్చు, బట్ ఏంటంటే గొప్పగా మాట్లాడారు, ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ ఇద్దాం, అది అనమాట.